Team India T twenty I captain Suryakumar యాదవ్ని నాయకత్వ బాధ్యతల నుంచి తప్పించి ఆ బాధ్యతల్ని శుభ్మన్ గిల్కి అప్పగిస్తారా? ఇప్పటికే టెస్టులకు, ఓడిఐలకి కెప్టెన్గా శుభ్మన్ గిల్ వ్యవహరిస్తున్నాడు. ఇక మిగిలిన టీ ట్వంటీ ఐల బాధ్యత కూడా శుభ్మన్ గిల్కే అప్పగిస్తారా? ఆ అవకాశం అయితే లేకపోలేదు అని చాలామంది విశ్లేషకులు చెబుతున్నారు అంటూ మీడియాలో కొన్ని కథనాలు వస్తున్నాయి. మరి అసలు అందులో నిజమెంత, ఎంతవరకు ఛాన్స్ ఉంది, ఓసారి చూద్దాం. సూర్యకుమార్ యాదవ్ని T twenty I world cup జరగబోతోంది ట్వంటీ ట్వంటీ సిక్స్లో. అది ఇంకా కూడా నాలుగైదు నెలలు ఆరు నెలలు ఉన్నట్టుంది. ఆ లోపు టీ ట్వంటీ I కెప్టెన్ని మారుస్తారని అయితే నేను అనుకోవట్లేదు. ఆ తర్వాత ఏమైనా చేంజెస్ ఉంటే ఉండొచ్చేమో కానీ అప్పటి వరకు అయితే అతన్ని మార్చి మళ్ళీ కొత్తగా శుభ్మన్ గిల్ని శుభ్మన్ గిల్కి కెప్టెన్సీ ఇచ్చి, ఇప్పటికే ఓడిఐలకి టెస్టులకి కెప్టెన్గా వ్యవహరిస్తున్నాడు శుభ్మన్ గిల్. మనం చూసాము రీసెంట్గా ఆస్ట్రేలియాపై కూడా అతని కెప్టెన్సీ ఎలా ఉందో. అప్పటికి విరాట్ కోహ్లీ అండ్ రోహిత్ శర్మ ఇన్వాల్వ్ అయ్యి ఆ బౌలర్స్కి సూచనలు ఇవ్వడం కానివ్వండి, ఫీల్డింగ్ పొజిషన్స్ చెప్పడం కానివ్వండి, ఇవన్నీ ఇన్వాల్వ్ అవుతున్నారు వాళ్ళు. సీనియర్లు ఉన్న ఉంటే వాళ్ళ నుంచి నేర్చుకుంటున్నాడు శుభ్మన్ గిల్ ఇప్పుడిప్పుడే. సో సూర్యకుమార్ యాదవ్కు ఆ విషయంలో డోకా ఏం లేదు, తను సీనియర్ల నుంచి ఆల్రెడీ నేర్చుకున్నాడు. విజయవంతమైన కెప్టెన్గా కూడా తను ప్రూవ్ చేసుకున్నాడు. సో ఎస్పెషల్లీ తన బ్యాటింగ్ గురించి ఇప్పుడు చాలా మంది మాట్లాడుతున్నారు. సూర్యకుమార్ యాదవ్ బ్యాటింగ్ లో విఫలమవుతున్నాడు, కరెక్టే. ఎందుకంటే ఆసియా కప్ లో కూడా అతను పెద్దగా రన్స్ ఏమీ చేయలేదు, ఫార్టీ సెవెన్ రన్స్ ఏమో చేశాడు, అవే హైయెస్ట్ రన్స్ ఉన్నాయి అతనికి. అంటే ఈ ఈ ఇయర్లో ఒక హాఫ్ సెంచరీ చేసి కూడా ఏడాది అయింది. అప్పుడెప్పుడో అక్టోబర్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో చేశాడు హాఫ్ సెంచరీ, ఆ తర్వాత నుంచి హాఫ్ సెంచరీ రాలేదు. ఇది కూడా ఓకే. నెక్స్ట్ కెప్టెన్గా ఇప్పటి వరకు గత పదకొండు మ్యాచ్ల్లో చూస్తే హండ్రెడ్ రన్స్ ఏమో చేశాడు అతను. ఓకే, ఇది కూడా యాక్సెప్టబులే, అతడు బ్యాటర్గా విఫలమవుతున్నాడు అని. కానీ అది టీంకి ఎంతవరకు ఎఫెక్ట్ చూపించింది? కెప్టెన్గా అతడు తీసుకునే నిర్ణయాలు సక్సెస్ అవుతున్నాయి, ఓకే. బ్యాటర్గా కొంచెం విఫలం అవుతున్నాడు. డెఫినెట్గా అతను బ్యాటర్గా ఆడాలి అంటే డెఫినెట్గా అతడు ఒక బ్యాటర్గా తనను తాను మళ్ళీ ప్రూవ్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కెప్టెన్ అంటే మిగతా ప్లేయర్స్కి ఆదర్శప్రాయంగా ఉండాలి అంటారు. సో ఆ విషయంలో అయితే ఎవరైనా సరే సూర్యకుమార్ యాదవ్ డెఫినెట్గా బౌన్స్ బ్యాక్ అవ్వాలి, బ్యాటింగ్లో మళ్ళీ ఫామ్లోకి రావాలని కోరుకుంటారు. కానీ దీన్నే కారణంగా చూపిస్తూ అతన్ని కెప్టెన్సీ నుంచి అయితే తప్పించలేరు. ఈ విషయం ఈవెన్ GAUTAMGAMBHIR కూడా ఒప్పుకున్నాడు. సూర్య ఫామ్ పట్ల నాకైతే ఎట్లాంటి ఆందోళన లేదు, సూర్యకుమార్ యాదవ్ని కేవలం తన బ్యాటింగ్ ఫామ్ కారణంగా అతన్ని తప్పించడమో ఇంకేదో చేయడం అయితే అతని మీద డెసిషన్స్ అయితే తీసుకోలేము. ఎందుకంటే మేము ఉన్న ప్లానే మాకొకటి, దూకుడుగా ఆడటమే మా ప్లాను. సో దూకుడుగా ఆడే క్రమంలో సూర్య లాంటి బ్యాటర్స్ అవుట్ అవుతారు, తక్కువ స్కోర్కే అవుట్ అవుతారు. ఒకవేళ కనుక సూర్యకుమార్ యాదవ్ని నువ్వు ముప్పై రన్స్ చేయి, లేదంటే ముప్పై బాల్స్లో నలభై రన్స్ చేయంటే అతను హ్యాపీగా ఆడుతూ పాడుతూ ఆ రన్స్ చేస్తారు. కానీ మా మోటో అది కాదు, మేము అగ్రెసివ్ క్రికెట్ని ఆడుతున్నాము. సో ఆ క్రమంలో అతను అవుట్ అవుతాడు, అది పెద్ద విషయం ఏమి కాదన్నాడు. ఇందులో ఇంకో విషయం కూడా ఉంది. ఆల్రెడీ అభిషేక్ శర్మ కానివ్వండి, సంజు శాంసన్ కానివ్వండి, తిలక్ వర్మ కానివ్వండి, వీళ్ళందరూ కూడా సూర్య చుట్టూ ఇన్నింగ్స్ నిర్మిస్తున్నారు. సూర్య ఫెయిల్ అయినప్పటికీ కూడా ఆ ఫెయిల్ పెద్దగా ఎఫెక్ట్ చూపించలేకపోవడానికి రీజన్ ఏంటంటే వీళ్ళంతా మనకి గతంలో చూస్తే కూడా Hardik Pandya lower down the ఆర్డర్లో బాగా ఆడుతున్నాడు, అక్షర్ పటేల్ బాగా ఆడుతున్నాడు. సో ఆల్రౌండర్ కోటాలో వీళ్ళు బాగా ఆడుతున్నారు, ఓపెనర్లు ఆడుతున్నారు, తిలక్ వర్మ ఆడుతున్నాడు. కాబట్టి సూర్య బ్యాటింగ్ మీద అంటే సూర్య వైఫల్యాల మీద పెద్దగా ఎవరు ఫోకస్ చేయలేదు, అది టీంకి కూడా పెద్దగా ఎఫెక్ట్ చేయలేదు. అన్నిటికీ మించి సూర్యకుమార్ యాదవ్ మీద గౌతమ్ గంభీర్కి మంచి గురి ఉంది, ఫోకస్ ఉంది, మంచి గురి ఉందని చెప్పొచ్చు. ఎందుకు అంటే గతంలో అతను కేకేఆర్కి ఆడాడు. అప్పుడు కేకేఆర్కి ఆడినప్పుడు ఇతన్ని స్కై అని పిలిచిందే గౌతమ్ గంభీర్ అని సూర్యకుమార్ యాదవ్ చాలాసార్లు చెప్పాడు. తనకి స్కై అని పేరు పెట్టిందే గౌతమ్ గంభీర్ అని. సో అప్పటి నుంచి వాళ్ళ బాండింగ్ ఉంది, ఇప్పుడు కాదు అది రెండు వేల పదమూడు పన్నెండుకు ముందు అనుకుంటా. సో అప్పటి నుంచే వాళ్ళ బాండింగ్ ఉంది, అది తర్వాత కూడా కంటిన్యూ అయింది. సో టీ ట్వంటీ ఐలో సూర్యకుమార్ యాదవ్ అయితే చాలా ఫ్రీగా ఆడుతున్నాడు, తన మీద ఎటువంటి ప్రెషర్ లేదు, బ్యాటింగ్ లో విఫలమవుతున్నా కూడా. సో ఇదంతా కూడా because of Gautam Gambhir అని మనం అనిపిస్తుంది బయట చూసే వాళ్ళకి ఎవరికైనా. ఎందుకంటే కెప్టెన్ కి కోచ్ కి మధ్య ఆ బాండింగ్ ఉంటే డెఫినెట్ గా కెప్టెన్ మీద ఎటువంటి ప్రెషర్ అనేది ఉండదు. మరి సూర్యకుమార్ యాదవ్ అయితే ప్రెషర్ గా కనిపించట్లేదు, ప్రెషర్ లో కనిపించట్లేదు. కాబట్టి మరి అతని కెప్టెన్సీకి వచ్చిన డోకా అయితే ఏమీ లేదు. ఇప్పుడు ఆల్రెడీ మనం వరల్డ్ కప్ ముందు వరకు చూసుకుంటే, అంటే వరల్డ్ కప్ కంటే ముందు ఇప్పుడు సౌత్ ఆఫ్రికా ఆస్ట్రేలియాతో ఐదు టీ ట్వంటీ ఐలు ఆడతాము, తర్వాత సౌత్ ఆఫ్రికాతో, తర్వాత న్యూజిలాండ్తో ఉన్నాయి అనుకుంటా. సో ఈ సిరీస్లో అతను ఖచ్చితంగా ఫామ్లోకి వచ్చే అవకాశాలు లేకపోలేదు. ఎందుకంటే అతను నెంబర్ త్రీలో బ్యాటింగ్ ఆడుతున్నాడు, అప్పుడప్పుడు తన నెంబర్ త్రీ పొజిషన్ని తిలక్ వర్మకి కూడా ఇస్తున్నాడు. ఇక రీసెంట్ గా చూస్తే కూడా టీంలో కొంచెం జిగ్జాగ్స్ కనిపిస్తున్నాయి. చాలా మందికి ఏ పొజిషన్ కూడా గ్యారంటీ లేదు. ఎందుకంటే సంజు శాంసన్ ఉన్నాడు మధ్యలో, తిలక్ వర్మ ఉన్నాడు, ఆల్రెడీ శుభ్మన్ గిల్ వచ్చాడు మళ్ళీ ఓపెనింగ్ లోకి. సో కాబట్టి బ్యాటింగ్ ఆర్డర్ అనేది కొంచెం జిగ్జాగ్ అవుతూ ఉంది. సో ఇటువంటి పరిస్థితుల్లో మరి సూర్యకుమార్ యాదవ్ పైన పెద్దగా అతని బ్యాటింగ్ ఫామ్ లో లేడు అన్న కారణంతో అతన్ని కెప్టెన్సీ నుంచి తప్పించ తప్పిస్తారని అయితే నేను అనుకోవట్లేదు. మరి సూర్యకుమార్ యాదవ్ కెప్టెన్సీకి థ్రెట్ ఉందా నిజంగానే? గిల్ని కెప్టెన్ చేసేందుకు ఆ కారణంతోనే సూర్యకుమార్ యాదవ్ని కెప్టెన్సీ నుంచి తొలగిస్తారా? మీకేమనిపిస్తుందో కామెంట్ చేయండి.